నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. చాలామంది యుక్త వయసులో ఉన్న అమ్మాయిలకు ఉండే సమస్య, అమ్మాయిలకే అంటే అబ్బాయిలకు కూడా, మొటిమలు. ఈరోజు నేను ఈ మొటిమలు ఎందుకు వస్తాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలన్నింటినీ మీకు క్లియర్గా మార్కెట్లో అమ్మే క్రీములు పనిచేస్తాయా, పనిచేయవా, ఇవన్నీ విషయాల గురించి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
క్రీములు.
అంటే ఒక ఏజ్ రాగానే, అంటే యవ్వనం అనొచ్చు, టీనేజ్ అనొచ్చు, ఈ ఏజ్లో మొత్తం చర్మం మీద ఈ సెబేషియస్ గ్రంథులు అని ఉంటాయి. అవి నూనెని న్యాచురల్గా ఆయిల్ ప్రొడ్యూస్ చేసే గ్రంథులు ఎక్కువగా వచ్చేస్తాయి. ఆ ఏజ్లో ఆండ్రోజన్ అనే ఒక హార్మోను ఎక్కువగా రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ కావడం వలన ఈ గ్రంథులు మొత్తం చర్మం అంతా కూడా నూనెని స్రవిస్తుంటాయి. దాని నుంచే ముఖకాంతి కానీ జిడ్డు కానీ ఇవన్నీ కూడా పెరుగుతాయి. ఈ గ్రంథుల మార్గంలో ముఖ్యంగా ఒక కొంచెం అడ్డంకి ఏర్పడినప్పుడు అవి చిన్న మొటిమలుగా మారుతాయి అన్నమాట. అయితే ఇవి చలికాలంలో సహజంగా అంత ఇబ్బంది పడవు, కానీ మీకు వేసవికాలం లేదా సమ్మర్లో ఏమవుతుందంటే దుమ్ము ధూళి అంతా కూడా వీటిల్లో చేరి అవి పెద్ద పెద్దగా మారుతాయి. సహజంగానే మనకు ఒక టెండెన్సీ ఉంటుంది, ఇక్కడ పింపుల్ రాగానే దాన్ని చిన్నగా గిల్లుతూ ఉంటాం గోర్లతో, దాంతో అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చి బ్యాక్టీరియా చేరుతుంది. బ్యాక్టీరియా చేరి అవి పింపుల్స్ బాగా పెద్దగా అయ్యి పస్సులాగా ఫామ్ అయిపోయి ఇన్ఫెక్షన్ వచ్చి తర్వాత అవన్నీ కూడా మచ్చల కింద మారిపోతాయి. అది మనం చేసుకునేదే. మామూలుగా సహజంగా వచ్చే మొటిమలు వాటంతకవే రాలిపోతాయి. ఇంకొకటి, ఏ టైంలో ఇవి ఎక్కువ అవుతాయి అంటే ముఖ్యంగా పీరియడ్స్ టైంలోను. రెండవది ఏమంటే ఏ కారణాల వలన కూడా ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే మీకు ఏదన్నా ఒక ఫంక్షన్ ఉంది, ఒత్తిడి ఎక్కువగా ఉంది, అట్లాగే ఎగ్జామ్స్ వచ్చాయి, ఒత్తిడి ఎక్కువగా ఉంది, ఇట్లాంటి అంటే ఎప్పుడైనా మనము ఒక ఇంపార్టెంట్ అకేషన్ కానీ ఎగ్జామ్స్ కానీ ఇట్లా ఉన్నప్పుడు ఆందోళన ఎక్కువ అవుతుంది. ఆందోళన ఎక్కువైనప్పుడు ఈ ఆండ్రోజన్ హార్మోన్ మరింత ఎక్కువ పెరుగుతుంది. పీరియడ్స్ టైంలో ఎక్కువ పెరుగుతుంది. అట్లాగే మీరు ఏదైనా ఒత్తిడి లేకపోతే ఇంపార్టెంట్ ఇది ఈవెంట్ ఉన్నప్పుడు కూడా ఎక్కువ అవుతుంది. అట్లాంటప్పుడు ఇవి మరింత ఎక్కువగా మీకు పింపుల్స్ వస్తాయి. ముందే మేము మ్యారేజీ వెళ్ళాలి, లేకపోతే ఇంకో దానికి వెళ్ళాలి, ఇప్పుడు వచ్చాయి ఇవి అని చెప్పి చాలా చికాకు పడుతుంటారు. కానీ మనం దానికి ఏం చేయలేము. మీరు ఒత్తిడి పడితే మాత్రం ఇవన్నీ మరింత ఎక్కువగా వస్తాయి. అంటే ఏ రకంగా వీటిని నివారించుకోవాలి, ఇవి రాకుండా చేసుకోవాలి. నివారించడానికి మనము ఈ గ్రంథులని మార్చలేము, ఆ నూనె స్రవించేదాన్ని కూడా మార్చలేము. ఒకటి ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవాలంటే గిల్లకూడదు ఒకటి. రెండవది ఆ జిడ్డు లేదా ఆయిల్ పోవడానికి రోజు 3-4 సార్లు చల్లనీళ్లతో మొహం కడుక్కుంటే ఆ ఆయిల్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అది అడ్డం పడదు. ఇది ఒక న్యాచురల్గా మనం చేయాల్సి ఉంది.
ఇప్పుడు ఏదైనా క్రీములు రాయండి, క్రీములు రాయండి అని డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఒకటి, ఈ క్రీములు మొటిమలు ఎందుకు వస్తాయి అనే కారణాన్ని ఏ క్రీములు నిరోధించలేవు. అంటే ఆండ్రోజన్ల ఉత్పత్తిని అవి ఆపలేవు, నంబర్ 1. రెండవది, అవి ఏం చేస్తాయి? ఆ అడ్డంకిని కూడా తొలగించలేవు. అవి ఏం చేస్తాయి అంటే మొహం జిడ్డుగా లేకుండా పొడిగా ఉండేట్టుగా మారుస్తాయి, అంతే తప్ప అవి ఈ కారణం ఏదైతే ఉందో ఆ కారణాన్ని మాత్రం మీకు ఎంత డబ్బులు పెట్టి ఎన్ని క్రీములు వాడినా కూడా అవి తొలగించలేవు. అయితే ఒక్కటేంటి అంటే ఈ మధ్య కాలంలో అంత డాక్టర్లు కానీ మేము అందరము ప్రిస్క్రైబ్ చేసేది రెటినాయిక్ యాసిడ్. అది ఏం చేస్తుంది అంటే అది పూసుకుంటే చర్మం పై లేయరు రాలిపోతుంది. దాంతోపాటు ఈ ఎక్సెస్గా ఉన్న టిష్యూ, ఈ సెబేషియస్ గ్రంథుల చుట్టూ ఉండే ఈ ఎక్సెస్ టిష్యూ కూడా రాలిపోతుంది. దాంతో ముఖం పొడిగా మారి ఈ పింపుల్స్ కొంతవరకు రాలిపోతాయి లేదా తగ్గిపోతాయి. అయితే ఇది కూడా సమస్యకు పూర్తిగా పరిష్కారం. దీంతో ఉన్న ఇంకొక ప్రమాదం ఏంటంటే ఈ రెటినోయిక్ యాసిడ్ ఈ క్రీములు ఏం చేస్తాయి, పైన ఉన్న చర్మాన్ని ఊడిపోయేట్టు చేస్తాయి కదా, అందుకని అది సూర్యకాంతిని తట్టుకోలేదు చర్మం. అంటే మీకు సన్ సెన్సిటివ్ అయిపోతారు. బయట ఎండకపోయినా ఏది పోయినా కూడా చర్మం అంతా ఎర్రగా అయిపోవడము, లేకపోతే ఆ తర్వాత నల్లటి మచ్చలుగా మారడం, ఇదంతా ఉంటుంది. మీరు ఈ క్రీములు రాసుకుంటుంటే ఖచ్చితంగా సన్ స్క్రీన్ పూసుకుంటూ ఉండాలి 2 గంటలకు ఒకసారి, అట్లాగే ఎండలో పోకూడదు. ఇవన్నీ చాలా ఖరీదైన విషయాలు. వీటికన్నా ముందుగా ఒత్తిడి తగ్గించుకోండి. రెండవది, మొహంలో ఆయిల్ తొలగించడానికి ఎక్కువసార్లు చల్లనీళ్లతో మొహాన్ని కడుక్కోండి. ఏ ఖరీదైన క్రీములు అక్కర్లేదు, లేకపోతే ఏది అవసరం లేదు. ఒకటి మీ లైఫ్ స్టైల్ మార్చుకోండి, రెండవది మొహాన్ని కడుక్కోండి.